ఎవరి పార్టీలోనే చేరొచ్చు, ఇబ్బంది ఏముంది? ఎవరి ప్రజాస్వామ్యం, ఎవరి ఆ పార్టీలోనే చేరొచ్చు. చంద్రబాబు నాయుడు ఒక పార్టీలో ఉంటాడు, ఎన్టీ రామారావు ఒక పార్టీలో ఉంటాడు, రామ్మూర్తి నాయుడు ఒక పార్టీలో ఉంటాడు, షర్మిలమ్మ ఒక పార్టీలో ఉంటుంది, మేము ఒక పార్టీలో ఉంటాం. ఇంకా చాలా మంది ఉన్నారు అన్నాదమ్ముళ్ళు.
రానున్న ఎలక్షన్ల నేపథ్యంలో చీలికలు జరిగే అవకాశాలు ఏమైనా?
చీలికలంటే
షర్మిల సైడ్ వెళ్ళే వాళ్ళు, మీ పార్టీ నుంచి వెళ్ళే వాళ్ళు కానీ.
ఒక్కరు ఓరు ఒక్కరు ఓరు
ఆల్రెడీ ఆళ్ల రామకృష్ణ ప్రకటించాడు కదా, ఆళ్ల రామకృష్ణ ప్రకటించాడు కదా పోతాను.
మేము తిరస్కరించిన వాళ్ళు, మా నుంచి ఉండేవాళ్ళు కాదు, తిరస్కరించిన వాళ్ళు. తిరస్కరణకు గురైన వాళ్ళు ఎవరైనా పోయేదానికి ఆస్కారం ఉంది. ఏదో ఒకటి వేదిక కావాలి కదా, కావాలి కదా వేదిక, రాజకీయ వేదిక కావాలి కాబట్టి దాంట్లో ఏది బెస్ట్ ఆపర్చునిటీ ఉంటే దాన్ని తీసుకుంటారు.
వాళ్ళు చీలిక ఎట్లా అవుతుంది?
ఓకే గుడ్, పోనీ ఇబ్బంది ఏముంది?
శాసనమండలి సభ్యులు రామచంద్రయ్య పార్టీలోకి వచ్చారు కదా tdp లోకి, దాని పట్ల మీ కామెంట్ అది.
ycp లోకి ఎందుకు వచ్చినాడు, తెలుగుదేశం పార్టీలోకి ఎందుకు పోయినాడు ఆయన చెప్పాలా? పెద్దలు, ఆయన మీద నాకు గౌరవం ఉన్నది, అందుకే ఇప్పుడు గౌరవంగానే మళ్ళీ నేను ఆయన అడుగుతా ఉన్నా, ఎందుకు వచ్చినాడు, ఎందుకు పోయినాడు?
అంటే ఆయన నిన్న అరాచక పాలన చూసి తట్టుకోలేక నేను వచ్చేసాను అన్నాడు.
అది అది రైస్ ఎస్ that's right, కరెక్ట్గా వచ్చినావు దారికి. ఇప్పుడు ఇది ఇప్పుడు తెలిసిందే, నాలుగేళ్ల ముందు తెలియదా? ఎమ్మెల్సీ పదవి తీసుకున్నప్పుడు తెలియదా?
MLA ఎలక్షన్లు అంటే
ఇంత మేధావి నువ్వు. నాలుగేళ్ల ముందు నుంచి సంక్షేమ సంక్షేమ ఫలాలతోనూ మరొక ఫలాలతోనూ ప్రభుత్వం ఏమవుతుందని తెలిసి ఇప్పుడు ఆశ దింపుడు కాలాల కాడికి వచ్చిన తర్వాత ఇది అరాచక పాలన అంటే నీది అరాచకమైన బుద్ధి, నీది అరాచకమైన బుద్ధి అంతే కదా. నువ్వు నాలుగేళ్ల ముందు వచ్చిన తర్వాత ఆరు నెలలకు సంవత్సరానికి ప్రభుత్వం బాగలేదబ్బా, ఈ రాష్ట్రం దివాలా తీర్చాదని పోయినా అంటే కానీ అర్థం ఉంది. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు పోతున్నావు అంటే ఏం, ఎందుకు పోతావు నువ్వు? ఇప్పుడు ఎందుకు వచ్చినావు, ఎందుకు పోయినావు
అంటే పార్టీ ఏమైనా అధికారంలోకి వచ్చి ఏదైనా మంచి స్థానం కోసం ఏమైనా వచ్చారంటారా?
అంతే కదా. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందన్న నమ్మకం ఆయనకు ఉండడం చేత ఏదైనా తనకు ఉన్నతమైనటువంటి స్థితి కలుగుతుందనే స్వార్థంతో ఆయన ప్రయాణం చేసిన వాడే, అంతే, అంతకుమించి ఏమీ లేదు. దీన్ని బట్టి మా పార్టీకైనా తెలియాలా, దీన్ని బట్టి మా పార్టీకి తెలియాలా కొన్ని విషయాలు.
వైట్ ఎలిఫెంట్స్ తెచ్చుకోకూడదు, పదవులు లేకూడదు.
విశ్వాస పాత్రులకే చోటు ఉంటే మంచిది.
అన్నా, మళ్ళీ ఎంతమంది అభ్యర్థులతో మీరు మళ్ళీ అధికారం చేపట్టే అవకాశం ఉంది?
ఏ పార్టీ అయినా అంతే కదా.
మా జగన్మోహన్ రెడ్డి గారు అయితే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వైనాట్ అంటున్నాడు. మా వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కాబట్టి నూట డెబ్బై ఐదు వస్తాయని చెప్పి అనొచ్చు. కానీ లోపల ఎవరైనా మాట్లాడినప్పుడు ఇది ప్రజాస్వామ్య దేశము, కొంతమందికి మేము నచ్చుతాం, కొంతమందికి నచ్చకపోవచ్చు. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే నూట ముప్పై సీట్లకు ఎట్టి పరిస్థితుల్లో తగ్గవని అనుకుంటున్నా.
అంటే పార్టీ నుంచి ఇప్పుడు కొంతమంది ఫిరాయింపులు వెళ్ళిపోయే వాళ్ళు బయటికి వెళ్ళిపోతున్నారు కదా.
ఒకరో ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదు మంది మా వాళ్ళు వెళ్ళిపోతారు. అక్కడి నుంచి కేశినేని నాని ఇలాంటి వాళ్ళు ప్రముఖులు వాళ్ళు వెళ్ళిపోతారు. రేపొద్దున ముప్పై సీట్లు నలభై సీట్లు janasena పార్టీకి ఇవ్వాలా, పదో పదహైదు bjpతో పొత్తు పెట్టుకుంటే ఇవ్వాలా? ఈ నలభై ఐదు మందికి సీట్లు ఇచ్చినప్పుడు ఈ నలభై ఐదు మంది తెలుగుదేశం పార్టీ విశ్వాసమైనటువంటి MLA అభ్యర్థులను యా గంపలో పెడతాడు, యా బుట్ట కింద ముచ్చాడు తెలుగుదేశం పార్టీ. అవి జరగవా?
నా ఇంటికి నీళ్ళు ఎంత దూరమో నీ ఇంటికి నా ఇల్లు అంతే దూరం. ఎన్నికల సంగ్రామం బిగినైన తర్వాత నాకేమి ఆటుపోట్లు ఉంటాయో నీకు ఆటుపోట్లు ఉంటాయి. అన్ని ఆటుపోట్లు అందరం భరించి బయటికి రావాల్సిన వాడే విజేత, అంతే.
సార్, షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం వల్ల tdp కి కానీ ycp కి కానీ నష్టం జరిగేటువంటి అవకాశం ఉందండి.
మాకు నష్టం లేదు, tdp కి లాభం లేదు. చివరికి చెప్పాలంటే షర్మిలమ్మ కూడా లాభం లేదు.